హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చామదుంప పులుసు చేస్తున్నానండి. దానికోసం నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడైంది. ఇంకా ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీ వేయాలి, కర్రీకి టేస్ట్ అదే. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించిన చామదుంపలు వేసుకొని మొత్తం కలుపుకుందాం. కొద్దిసేపు ఆయిల్లో కుక్ అవనివ్వాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న టమాటా వేసుకున్నానండి. మనం చింతపండు వేస్తాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. టమాటా వేసాక కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం వాటర్, అడుగంటకుండా కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు కుక్ అవనిద్దాం. ఈలోపు మనం చింతపులుసు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కర్రీ అనేది దగ్గర పడ్డాక ఇప్పుడు ముందుగా రెడీ చేసిన చింతపులుసు వేసి కొద్దిసేపు మూత పెట్టి కుక్ అవనిస్తే ఎంతో టేస్టీగా ఉండే చామదుంప పులుసు రెడీ అండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి. Thank you for watching. Please share and subscribe my channel.